కనుక విషయాన్ని గుర్తుపెట్టుకునండి. కొన్ని విషయాలు చెప్పిన తర్వాత ఆ సండే స్కూల్ పిల్లలు నేర్చుకునే విషయాలు కొన్ని మనం విందామండి. వినే విషయాలు ఏమిటంటే, సంఘమందు ఉన్నటువంటి ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు దేవుని మందిరానికి రావాలనేది నా ఆశ. పురుషులు, స్త్రీలు. కొన్ని కుటుంబాల్లో భార్య వస్తే భర్త లేదు, భర్త వస్తే భార్య లేదు, ఇద్దరు రాని వాళ్ళు ఉన్నారు. ఇలాంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఎవరెవరు ప్రార్థన, కుటుంబంలో ఒక్కరు కూడా ప్రార్థన రాకుండా ఉండేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకోసమయ్యే మనం ఒక క్రమం పెట్టుకోవడం లేదు, ఒక క్రమాన్ని పాటించడం లేదు. ఒక దొబ్బుతున్నాం మనం, అంతా గాలి దొబ్బినట్లు దబ్బేసుకుంటూ పోతున్నాం. యవనస్తుల విషయంలోనైనా కుటుంబస్తుల విషయంలోనైనా ఒక దొబ్బుకుంటూ వెళ్ళిపోతాం. గత నెల అంటే మే నెల 9వ తారీఖున యవనస్తుల కూడికల తర్వాత మాట్లాడినటువంటి విషయాలు పెద్దలు మీరు అందరూ ఇక్కడ ఉన్నారు, మాట్లాడినటువంటి వాళ్ళు చాలామంది. యవనస్తులు సరైనటువంటి రీతిలో ప్రార్థనకు రావడం లేదు, పెళ్ళిళ్ళకి మాత్రమే పెళ్లి చేసుకుంటారు కానీ ఇంకా ప్రార్థనకు రావట్లేదు అనేటువంటి ఒక ప్రస్తావన తీసుకొని వచ్చారు. కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రార్థనకు రావట్లేదు అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. ఆ రోజు చాలా విషయాలు మాట్లాడినారు, మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఆ రోజు పెద్దలు. ఎందుకు మరి మీరు ప్రార్థనకు రావట్లేదు అని, మీరేమో కుటుంబ ప్రార్థన రండి అని పిలిచిన వెంటనే మేము బైబిల్ చేత పట్టుకొని ఉరకలాడుకుంటూ మీ ఇంటికాడికి వస్తాము, ఉరకలాడుకుంటాం మీ ఇంటికాడికి రావాలా, రాకపోతేనేమో యాసరికి పడతారు. ఒకసారి మా ఆవేదన కూడా మీరు అర్థం చేసుకోవాలా, మీ అవసరంతో కదా అర్థం చేసుకోవాల్సింది, మా ఆవేదన కూడా అర్థం చేసుకోవాలి. నువ్వు నాకు ఇటు ప్రార్థనకు వస్తే నాకు కూడా సంతోషం, ప్రార్థనకు రావాలా. అసలు భర్త వస్తే భార్య లేదు, భార్య పిల్లలు వస్తే పిల్లలు లేదు, కొన్ని కుటుంబాలు అస్సలు లేదు, ఎవరు రారు. అయినా వాళ్ళ ఇంటికాడికి మనం ప్రార్థనకు పోతాం. ఎన్నడన్నాడు యవనస్తులు ప్రార్థనకే రాడు, పెళ్లి చేసి పంపిస్తాం. ఒకసారి బాగా ఆలోచించండి. అందుకనే క్రమము కావాలా, క్రమం లేకపోతే ఏం లాభం లేదు. మనం సంఘం పెద్దలమైనా సంఘస్థులైనా ఒక క్రమంలో ఉండాలి. అందుకనే సంఘ పెద్దలు కూడా చాలామంది ప్రార్థనకు రారు, తర్వాత పాట పాడేది నేర్చుకోరు, ప్రార్థన చేసేది నేర్చుకోరు. పాట పాడేది నేర్చుకోవాలా, ప్రార్థన చేసేది నేర్చుకోవాలా. సంఘం పెద్ద అంటే అంత మనము డొల్లతనం చేసుకుంటున్నాం. మనం ఏం లాభం లేదు ఇట్లుంటే, ప్రయోజనం లేనటువంటి సంఘం అంటాం.
దిక్కుదాయలేనటువంటి ఒక సంఘం అంట. పందిరేసేటప్పుడు పాస్టర్ కావాలంటాడు, పందిరి దింపేటప్పుడు పాస్టర్ కావాలంటాడు, ఏది ఉన్నప్పుడు సంఘ పెద్దకి ప్రిఫరెన్సే లేదు. సంఘ పెద్దలు ప్రార్థన పందిరేసేటప్పుడు ఉండాలి, పాస్టర్ ఉన్నా లేకపోయినా కానీ, పందిరి ఉపేటప్పుడు ఉన్నా లేకపోయినా, పందిరేసేటప్పుడు ఉన్నా లేకపోయినా సంఘ పెద్దలు ఎవరో ఇద్దరుండి ప్రార్థన చేసి పందిరేస్తే అయిపోయింది. ప్రతిదానికి పాస్టరే, ప్రతిదానికి పాస్టరే. మరి ఇంక నువ్వు సంఘ పెద్దలు ఎందుకు పెట్టుకున్నారు? మీరు ఎందుకోసం పెట్టుకోవాలి సంఘ పెద్దల్ని? ఓకుంటే అయిపోయాయి కదా. వాళ్ళకి అవకాశం లేనప్పుడు ఎందుకు? అందుకనే పందిర్లు వేసేటప్పుడు పాస్టర్ అవసరం లేకపోయినా పర్లేదు, ఇద్దరు ముగ్గురు సంఘ పెద్దలు ఉండి ఎవరు ఉన్నోళ్ళు పందిరి వేసుకుంటే ప్రార్థన చేస్తే అయిపోయాయి. దానికి ఏం సంబంధం లేదు. అట్లాగా మీ మీ బలం లేనట్లు అయిపోతున్నది ఆడ. మరి మీరు సంఘ పెద్దలకే బలం లేనట్లు అయిపోతుంది. నేను చెప్పేది మీరు బాగా అర్థం చేసుకునండి. ఇప్పుడు అవకాశం అయితే లేకుంటే అప్పుడు మీరేం చేయాలి కదా. మరి నేను చెప్పేది మీరు బాగా అర్థం చేసుకునండి. ప్రిఫరెన్స్ లేనట్లు అయిపోతున్నది నా సంఘ పెద్దలకి. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకునండి. ఒకటి. రెండవది, సరే మీ ఇష్టం అట్లయితే నేను ఏం చేయలేను దానికి. రెండవది అంటే ఆయనే రానవసరం లేదు, ఇంకో సంఘ పెద్ద ఉంటాడు కదా. మరి ఇప్పుడు నేను చెప్పేది ఏం చెప్తున్నానంటే, 6 మంది సంఘ పెద్దలు ఉంటారు మనకి. ఇప్పుడు నీకు అవసరం ఉన్నప్పుడు ఎక్కడైనా పోయి ఉంటావు, దాన్ని పట్టించుకోకూడదు ఎక్కువ. ఇద్దరు ముగ్గురు ఉండి సంఘ పెద్దలు ఎవరు ప్రార్థన చేస్తే చాలు అనిపిస్తుంది. కాబట్టి ఇంకోటి విషయము, యవనస్తులు కూడా ప్రార్థనకు రావాలా, పాటలు నేర్చుకోవాలా. ఏది లేకుండా వచ్చి మనం పెళ్ళిళ్ళు చేసుకొని పోతున్నాము. ఎట్లయితే మన సంఘం ఎట్లా డెవలప్మెంట్ అవుతుంది చెప్పండి? ఎట్లయితే సంఘము డెవలప్మెంట్ కాదు. సంఘం డెవలప్మెంట్ కావాలంటే యవన స్త్రీలు, యవనస్తులు దేవుని మందిరానికి రావాలా. ఒక పెళ్లి చేసుకొని ఇంటికాడ ఉంటానంటే ఏం లాభం అది చెప్పండి? ఇంతమంది అయినా మన సంఘంలో ఉండే మగోళ్ళంతా, యవనస్తులు కానీ మగోళ్ళు కానీ, ఒక్కసారి ఆలోచించండి. మేము సంఘం డెవలప్మెంట్ గురించే మాట్లాడతాం కానీ మిమ్మల్ని ఏమో అనాలని కాదు. అందుకనే సంఘం పెద్దలు, తర్వాత పురుషులు, స్త్రీలు ప్రతి కుటుంబం నుంచి ప్రార్థనకు రావాలి. ప్రార్థనకు రండి. చెప్పిన మాట మీరు వినరు, చెప్పిన మాట మీరు పట్టించుకోవడం లేదు. కానీ మీరు చెప్పింది అయితే మేము బాగా వినాలా, మీరు చెప్పింది అయితే మేము బాగా వినాలా, మేము చెప్పింది అయితే మీరు వినలేదు. కాబట్టి యవనస్తులు, పెళ్ళిళ్ళు కూడా అంతే, అందరికీ ఆశకు వస్తుంది. 2:30 గంటలకి చర్చిలోకి వస్తే తలంబ్రాలు ఎప్పుడే వెళ్ళాం.
వచ్చిన వాళ్ళు మన సంఘస్థులు మనమందరము ఎంత ఆశలు కొనుక్కుంటుంటే అంత ఆశలు కొనుక్కుంటున్నారు. తలంబరాలు వేసే విషయంలో 1:30కి 2 గంటలకి అట్లా వస్తే ఏం లాభము? మనం పత్రికలను ఏం పెడతాము? 10:30 నుంచి 11:30 వరకు అని, లేకుంటే 11:30 నుంచి 12:30 వరకు అని పెడతాము. కానీ ఆ టైంకి రాము, ఆ టైంకి రావట్లేదు. అందుకనే కొంచెం మార్చుకుందామండి. మార్చుకొని సమయాన్ని అనుకూలపరచుకుందామండి. మన జీవితాలకు సమయాన్ని అనుకూలపరచుకొని కొంచెము పాస్టర్ చెప్పిన దానికి, సంఘ పెద్దలు చెప్పిన దానికి కొంచెం బలం చేకూరుద్దామండి. అందుకనే చెప్పిన మాట వినండి అని. మీరు చెప్పినప్పుడు మేము వింటాం కదా, మరి మేము చెప్పిన మీరు ఎందుకు వినరు అనేది నా బాధ. అందుకోసమయ్యే యవనస్తులు, పురుషులు దేవుని మందిరానికి రావండి. స్త్రీలు వస్తారు కానీ పురుషులు రావట్లేదు. ఒక కుటుంబంలో అస్సలు రావట్లేదు. చాలామంది నేను చూస్తాను కదా, ఇటుకు వచ్చినప్పుడు చూస్తాను, చాలామంది చూస్తూనే ఉంటాను. భార్యాభర్తలు రానటువంటి వాళ్ళు, పిల్లలు రానటువంటి వాళ్ళు ఉన్నారు ఇప్పుడు మన సంఘంలో చాలామంది. కాబట్టి రావాలి కదా. అది ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకునండి. ప్రతిరోజు ఉదయం ప్రార్థన ఉంటుంది, పాటలు పాడేకి అవకాశం ఉంటుంది, వాక్యం వినడానికి అవకాశం ఉంటుంది, ప్రార్థన చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాన్ని మనం ఉదయకాలం ప్రార్థన కూడా మనం పట్టించుకోము. ఎన్ని రోజుల నుంచి మనం చెప్పుకుంటూ వచ్చినా, చేసుకుంటూ వచ్చినా సంఖ్య పెరగడం లేదు, ప్రార్థనకి రావట్లేదు. అందుకని అదే మీరు రెడీగా ఉంటారు కదా, పిల్లలు ఉంటారు, రెడీగా ఉంటారులే. కనుక ఇదొక విషయాన్ని మీకు చెప్తున్నాను. ఉదయకాలం ప్రార్థనకు రమ్మని మరి ప్రభువునామమున మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉంటున్నాను.